హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to PRK entertainment YouTube channel. PRK entertainment YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే మొట్టమొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ఈ చిన్న వీడియోకి జస్ట్ ఒక లైక్ కొట్టండి చాలు. ముందుగా అందరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. ప్రతి ఒక్కరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. సో ఇటీవల కాలంలో మనం ప్రొఫైల్స్ పెట్టడం చాలా తక్కువ అయిపోయింది. ఓకే, ఇవాళ ప్రొఫైల్లోకి వెళ్తే స్క్రీన్ పైన కనపడుతున్న మేడం గారి పేరు సంగీత అండి. స్క్రీన్ పైన కనపడుతున్న మేడం గారి పేరు సంగీత. వయసు 42 ఇయర్స్. వయసు 42 ఇయర్స్. ఇప్పుడు ప్రజెంట్ మేడం గారు వచ్చేసి స్కూల్ అడ్మినిస్ట్రేటివ్ చేస్తున్నారు. ప్రజెంట్ ఆమె ఉంటుంది హైదరాబాద్లో. వాళ్ళ సొంత ఊరు వచ్చేసి మెదక్ అండి. సొంత ఊరు వచ్చేసి మెదక్. ప్రజెంట్ హైదరాబాద్లో ఉంటున్నారు. ప్రైవేట్ స్కూల్ అడ్మినిస్ట్రేటివ్గా ఉంటున్నారు. అయితే మేడం గారికి 44 ఇయర్స్. మేడం గారికి హస్బెండ్ లేడు. మేడం గారికి పిల్లలు ఉన్నారు. ఒక అమ్మాయి ఉంది. అమ్మాయి కూడా marriage అయిపోయింది. సో ప్రజెంట్ మేడం గారికి రెండో పెళ్ళి కావాలండి. ప్రజెంట్ మేడం గారికి రెండో పెళ్ళి కావాలి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే క్లారిటీగా వినండి. మేడం గారి పేరు సంగీత, వయసు 42 ఇయర్స్. మేడం గారి పేరు సంగీత, వయసు 42 ఇయర్స్, హైటు 5.3 అండి. మేడం గారు చదువుకునేది డిగ్రీ చదివారు. తర్వాత మేడం ఉంటున్న ఊరు హైదరాబాదు, కానీ సొంత ఊరు మాత్రం మెదకు. ప్రజెంట్ హైదరాబాద్లో ఉంటున్నారు. మేడంకి ఏంటంటే 43 నుంచి 43 నుంచి 50 సంవత్సరాల లోపు, 43 నుంచి 50 సంవత్సరాల లోపు ఎవరైనా జాబ్ చేసేవాళ్ళు, రెండో పెళ్లి కోసం వెయిట్ చేసేవాళ్ళు, ఇది లివింగ్ రిలేషను తొక్క తోల అట్లా ఏం కాదండి, దయచేసి అర్థం చేసుకోండి. ఓన్లీ రెండో పెళ్లి కోసం మాత్రమే. ఓకే, రెండో పెళ్లి కోసం మాత్రమే మనం చూస్తున్నాము, లివింగ్ రిలేషన్ కాదు. ఈ స్క్రీన్ పైన కనపడుతున్న మేడం గారిని రెండో పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉంటే ఎవరైనా మన సబ్స్క్రైబర్లు కానీ, కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు కానీ కేవలం రెండో పెళ్లి కోసం మాత్రమే. అయితే వాళ్ళ వయసు 42 నుంచి 50 లోపు ఉండాలి. నెక్స్ట్ ఏమైనా జాబ్ చేసి ఉండాలండి. జాబ్ చేస్తూ ఉండేవాళ్ళు ఉండాలి. గవర్నమెంట్ జాబ్ అయినా పర్వాలేదు, ప్రైవేట్ జాబ్ అయినా పర్వాలేదు, ఎనీ జాబ్ ఏదైనా జాబ్ చేసే వాళ్ళు అయి ఉండాలి. మరియు క్యాస్ట్ ఫీలింగ్ లేదండి, మేడం గారికి క్యాస్ట్ ఫీలింగ్ లేదు. ఓకే, మేడం గారి పేరు సంగీత, వయసు 42. మేడం గారి చదువుకునేది మాత్రం డిగ్రీ. ప్రజెంటు హైదరాబాద్లో ఒక స్కూల్ అడ్మినిస్ట్రేటివ్ చేస్తున్నారు. సొంత ఊరు హైదరాబాద్ కాదు, సొంత ఊరు మెదకు. ఓకే, మేడం గారికి ఒక పాప ఉన్నారు. పాపకు కూడా marriage అయిపోయింది. ఓకే, ఇది మేడం గారి డీటెయిల్స్. ఈ మేడం గారి డీటెయిల్స్ చూసిన వెంటనే రెండో పెళ్లి కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేస్తే నేను ఆ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ నేను మేడం గారికి పంపించేసి మేడం గారి అభిప్రాయం కనుక్కొని ఆ తర్వాత ఫర్దర్గా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఓకే, సో ప్రతి ఒక్కరికి కూడా ఒక డౌట్ రావచ్చండి, ఈ ప్రొఫైల్కి మాత్రం ఏమన్నా ఫీజు కట్టాలనా అని. ఓకే, ఈ ప్రొఫైల్కు, ఈ ఒక్క ప్రొఫైల్కు మేము మీ దగ్గర నుంచి ఎటువంటి ఫీజు తీసుకోమండి. ఓకే, మీ దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా ఫీజు మేము తీసుకోము. marriage proposals అంతా ఓకే అయిన వెంటనే మాత్రమే ఫీజు అడగడం జరుగుతుంది. ఈ ప్రొఫైల్ కోసం మాత్రము ముందుగా ఎటువంటి ఫీజు మనం తీసుకోము. నెక్స్ట్, చాలామంది లివింగ్ రిలేషన్స్ కోసం కాల్ చేస్తున్నారండి. నేను ఆల్రెడీ చాలా వీడియోలో చెప్పాను, ఈ లివింగ్ రిలేషన్ ప్రజెంట్ మనం చూడడం లేదండి. లివింగ్ రిలేషన్ అనేటివి మన దగ్గర లేవు, దయచేసి ఫోన్లు చేయొద్దు. ఒకవేళ ఏమన్నా ఉంటే నేను వీడియో రూపంలో వీడియోలోకి వచ్చి చెప్పడం జరుగుతుంది అని చాలామందికి చెప్పడం జరిగిందండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఫోన్ కాంటాక్ట్లో కూడా మార్నింగ్ 8 నుంచి నైట్ 8 దాకా ఫోన్ చేయండి అంటే చాలామంది 8 తర్వాత కాల్ చేయడం జరుగుతుందండి. దయచేసి కైండ్లీ రిక్వెస్ట్, అర్థం చేసుకోండి, 8 తర్వాత ఫోన్ చేయొద్దు. Okay, please kindly I request you, night 8 తర్వాత దయచేసి ఫోన్లు చేయొద్దండి. నేను లివింగ్ రిలేషన్షిప్ అనేటివి లేవని ఆల్మోస్ట్ చెప్పడం జరిగింది. ఏమన్నా ఉంటే నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను. Only first marriage and second marriage present చూస్తున్నాము. Okay, first marriage and second marriage మాత్రమే మనం చూస్తున్నాము. ఈ లివింగ్ రిలేషన్ అవి ఇవి లేవండి, దయచేసి అర్థం చేసుకోండి. నెక్స్ట్ 26 నుంచి అంటే 26వ తేదీ నుంచి ఎవరికైనా మ్యాచెస్ సెట్ కాలేదో వాళ్ళకు ఫీజు రిటర్న్ ఇస్తాము అని చెప్పడం జరిగిందండి. సో ఎవరైనా ఉంటే మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ నాకు వాట్సాప్లో పంపించండి. అంటే ఆ స్క్రీన్ షాట్లు కానీ ఏమైనా ఉంటే నాకు వాట్సాప్లో పంపించండి. నేను మీకు ఆ పేమెంట్ రిటర్న్ వేసి మీ నుంచి నేను ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఓకే, అది కూడా నాకు పేమెంట్ వేసి వాళ్ళకు మ్యాచెస్ సెట్ కాని వాళ్ళు మాత్రమే అండి, మ్యాచెస్ సెట్ కాని వాళ్ళు మాత్రమే దయచేసి మీ డీటెయిల్స్ నాకు పంపించండి. ఫొటోస్ అంటే ఆ స్క్రీన్ షాట్స్ అవి నేను చెప్పాను ఆల్రెడీ, ఒక 5-6 మంది 5-6 నెంబర్స్ ఉన్నారు. ఓకే, ఇంకా ఎవరైనా ఉంటే తప్పుగా అనుకోవద్దు, పంపించండి. ఓకే, thank you అండి. Thank you for watching PRK Entertainment YouTube channel. Please subscribe and share this video. Please me support నాకు ఎప్పుడూ కావాలి. Please support me. మనం పెట్టే ఈ చిన్న వీడియోకి జస్ట్ ఒక లైక్ కొట్టండి చాలు. ఎందుకంటే మీరు కొట్టే ఈ లైక్ ఈ వీడియో మరికొంతమంది చేరుతుందండి. అందుకు లైక్ కొట్టమంటున్నాను. Thank you అండి. Thank you so much.